విజయనగరం జిల్లా విజయనగరం టౌన్లోని శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానం చదురుగుడి వద్ద ఈ రోజు ఉదయం 8 గంటలకు మండల దీక్ష నిర్వహించబడింది. అనంతరం గౌరవ విజయనగరం ఎమ్మెల్యే శ్రీమతి అదితి విజయలక్ష్మి గజపతి రాజు చేతుల మీదుగా ఉదయం 9:30 గంటలకు చదురుగుడి వద్ద, 11 గంటలకు వనంగుడి వద్ద పందిరి రాట వేయబడింది. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని దర్శించుకున్నారు.
ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్యతే సోమేన సహరాజ్ఞా రాష్ట్రం ధారయతాం.
అమ్మవారి సిరిమాను మహోత్సవంలో భాగంగా ఈ రోజు భక్తులు మండల దీక్షాధారణ కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికి గాను ఉదయం గణపతి పూజ, పుణ్యావచనం నిర్వహించడం, అనంతరం వేద పండితులు మంత్రోచ్చారణ నడుమ భక్తులందరూ కూడా మాలధారణ చేశారు. ఈ సందర్భంగా పూజారి వెంకట్రావు గారు అమ్మవారికి మాలలు సమర్పించారు. అదేవిధంగా వారు మరియు ఇతర దేవాలయ సిబ్బంది కూడా మాలధారణ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ మండలం రోజులు కూడా మాల దీక్షలో ఉండి అమ్మవారిని సేవించుకుంటూ ఈ సిరిమానోత్సవం వైభవంగా జరగటానికి ప్రతి ఒక్కళ్ళు కూడా వారి వారి సేవలను ఇక్కడ అందిస్తూ.
దర్శనం అనేది చైర్మన్ గారు పులిపాటి అశోక్ గజపతిరాజు గారు మన హిందూ ధర్మంని ప్రోత్సహించాలి. అందరి ప్రజలు, లేని భక్తులు కూడా వారు అమ్మవారి ఆశీస్సులు పొందటానికి వారికి అవకాశం కల్పించాలని ఫ్రీ దర్శనాలు అనేది పోయిన సంవత్సరం నుంచి ఏర్పాటు చేశారు. అదేవిధంగా కూడా ఈ సంవత్సరం కూడా ఫ్రీ దర్శనాలు అనేది ఏర్పాటు చేస్తూ మనం మన ఊరు పండుగని మన ఉత్తరాంధ్ర ఇలవేల్పు ఆశీర్వాదం తీసుకుంటూ.